Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ అప్డేట్స్ రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అలాగే మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, దానికి మీకు చాలా ధన్యవాదాలు. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఏదో ఒక కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల అది నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఏదో ఒకటి ప్లీజ్. nagachaitanya Sai Pallavi జంటగా చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన సినిమా తండేల్. ఫిబ్రవరి ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది, భారీ హిట్ అందుకుంది. ఈ క్రమంలోనే హైదరాబాద్లో తండేల్ లవ్ సునామీ సెలబ్రేషన్స్ ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించారు. సీనియర్ దర్శకుడు రాఘవేంద్రరావు, అక్కినేని నాగార్జున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇక ఈ ఈవెంట్ వేదికగా మాట్లాడుతూ దర్శకుడు చందు అక్కినేని అభిమానులకు మరో గుడ్ న్యూస్ చెప్పారు. నాగచైతన్యతో ఓ హిస్టారికల్ సినిమా చేయబోతున్నట్లు చందు అనౌన్స్ చేశాడు. గతంలో అక్కినేని నాగేశ్వరరావు నటించిన తెనాలి రామకృష్ణ చిత్రాన్ని నాగచైతన్యతో తెరకెక్కిస్తానని ప్రకటించారు. శోభితా గారు, మీరు తెలుగు చక్కగా మాట్లాడతారు, ఆ తెలుగును మా హీరోకి కూడా బదిలీ చేయండి, భవిష్యత్తులో మేము చారిత్రాత్మక చిత్రం చేయబోతున్నామని తెలిపారు. ఈ సినిమాలో నాగచైతన్య నటన చూసిన వారు మరో ఏఎన్ఆర్ను అనుకునేలా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే తండేల్ భారీ హిట్ సాధించడంతో ఫుల్ ఖుషీగా ఉన్న ఫ్యాన్స్ కి ఈ ప్రకటన డబుల్ బోనాజా అని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే చందు చైతన్య కాంబినేషన్లో ప్రేమం, సవ్యసాచి సినిమాలు వచ్చాయి. హ్యాట్రిక్ గా వచ్చిన తండేల్ భారీ హిట్ అందుకోవడంతో ఇప్పుడు నాలుగవ సినిమా సైతం సూపర్ హిట్ అవుతుందని భావిస్తున్నారు. ఇక తండేల్ సినిమాలో నాగచైతన్య నటన అదిరిపోయిందని ప్రేక్షకులు చెబుతున్నారు. దేశభక్తి ఎలిమెంట్తో అందమైన ప్రేమ కథలు చూపించారని అంటున్నారు. సాయి పల్లవి, నాగచైతన్య ఇద్దరు పోటీ పడి మరీ నటించారని అంటున్నారు. సినిమా అంతా ఒక ఎత్తు అయితే చివరి ఇరవై నిమిషాల సినిమా దర్శకుడు మరో లెవెల్లో తీసుకువెళ్లారని చెబుతున్నారు. క్లైమాక్స్ లో నాగచైతన్య నటన అందరినీ కట్టిపడేసిందని కితాబిస్తున్నారు. ఈ సినిమా నాలుగు రోజుల్లో డెబ్బై మూడు కోట్ల ఇరవై లక్షల పైగా గ్రాస్ కలెక్ట్ చేసినట్లు మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించింది. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.